మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పూర్తి స్థాయిలో ఘోర పరాజయం పాలైనా కూడా గుంటూరు కార్పొరేషన్ ఉన్నటువంటి వైసీపీ నాయకులకి తాము ఇంకా అధికారంలో ఉన్నటువంటి భ్రమలో ఉన్నారు. కార్పొరేటర్లను అడ్డం పెట్టుకొని ప్రజలకు ఇంకా నరకం చూపిస్తూ ఉన్నారు. దాదాపుగా 3 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి నగరపాలక సంస్థ కార్యవర్గంలో వైసీపీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఈ నగర ప్రజలకు తోడేళ్ళ కన్నా కూడా హింసిస్తూ ఉన్నారు. రాబందులన్న చనిపోయినటువంటి శవాన్ని పీకుతుంటే కానీ గుంటూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్లు మాత్రం బతుకుండగానే ప్రజల్ని పీకుతుంటే మొదలుపెట్టారు. టౌన్ ప్లానింగ్ అధికారులను అడ్డం పెట్టుకొని చిరు వ్యాపారుల మీద, చిన్న చిన్న వ్యాపారుల మీద కొట్లు మూపించేస్తాం, మీరు ఇంకా డబ్బులు ఇవ్వాల్సిందని చెప్పేసి ఇంకా రాబందులా పీక్కు తింటున్నారంటే ఇంతకన్నా సిగ్గు చేయట్లేదు. రాబోయే రోజుల్లో చెప్తా ఉన్నా కార్పొరేటర్లకి, వైసీపీ కార్పొరేటర్లకి, వైసీపీ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నా, మీ ఆటలు ఇంకా సాగవు, అయిపోయింది. మీ అరాచక ప్రభుత్వానికి, మీ దుర్మార్గ ప్రభుత్వానికి, మీ అవినీతి ప్రభుత్వానికి, మీ దాష్టిక ప్రభుత్వానికి ప్రజలు తమ ఓటుతో గోరి కట్టారు. మీరు ఆ భ్రమల నుంచి బయటికి రండి, లేకపోతే మాత్రం ఊరుకునేది లేదు. గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాం. అదేవిధంగా అధికారులకి హెచ్చరిస్తున్నాం జనసేన పార్టీ తరఫున, మీరు కనుక ఇప్పటికీ బుద్ధి మార్చుకోకుండా నగరపాలక సంస్థ కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్ల మాటలు కనుక ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు బెదిరించడం, అవినీతి చేయడం, వాళ్ళ దగ్గర బెదిరించి డబ్బులు కనుక వసూలు చేస్తే మీరు కూడా ఆ పాపాల్లో భాగస్వాములు అవుతారు, మీరు శంకరగిరి మాన్యాలు పడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం అధికారులు కూడా. ఏంది అధికారం ఇచ్చింది మీరు ప్రజల్ని పరిపాలించడానికా, ప్రజలకి హక్కులు కాపాడడానికా, ప్రజల యొక్క జీవన విధానాలను బాధ్యతగా వివరించడానికా, లేక వైసీపీ కార్పొరేటర్ల కాళ్ళ దగ్గర ఉంచి బానిసలు బతకడానికి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నగరపాలక సంస్థ కార్పొరేషన్ ఉన్నటువంటి కొంతమంది అధికారులు మరి గులాబీలు చేస్తా ఉన్నారు 3 సంవత్సరాల నుంచి. ఇంక బయటికి రండి. ప్రజలు వైసీపీ నాయకులు చీకొట్టారు, ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గర బతకడానికి మీకు సిగ్గు లేదా? కార్పొరేషన్ రానున్న నెల రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాం. ఈ 3 సంవత్సరాలుగా ఎప్పుడైతే నగరపాలక సంస్థ ఏర్పడిందో ఈ 3 సంవత్సరాలుగా కార్పొరేషన్ జరిగినటువంటి అవినీతి మీద ఎవరైతే అధికారులు కానీ కార్పొరేటర్లు కానీ అవినీతి చేశారో, అక్రమాలు చేశారో వాళ్ళ చిట్టా మొత్తం బయటకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. దయచేసి ఇప్పటికైనా సరే భ్రమల్లో రండి, బయటకు రండి. కార్పొరేటర్లు చెప్తున్నా, వైసీపీ కార్పొరేటర్లకి మీ చరిత్ర అయిపోయింది, మీ దుర్మార్గ పాలన అంతా పలికారు. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకొని మీకు కార్పొరేటర్లకు అవకాశం ఇచ్చండి, ప్రజల రుణాన్ని తీర్చుకోండి, లేకపోతే ఇప్పటికే చరిత్రహీనంగా మిగిలిపోయారు. అలాగే అధికారులకు మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు కనుక వైసీపీ కార్పొరేటర్లకు తొత్తులుగా మారితే మీరు శంకరగిరి మాన్యాలు పడతారని చెప్పి జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.